ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆరాధించే దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? నువ్వున్న ప్రాంతము నుంచి ఉన్నతమైన స్థానములోకి నిన్ను నడిపించగలిగిన దేవుడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఈరోజు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, సమాధానం చెప్పండి. మీలో ఎంతమంది ఈరోజు నేను ఆశీర్వదించబడాలి, నేను దీవించబడాలి, ఉన్నతమైన స్థానములో నా జీవితం ఉండాలని ఎంతమంది ఆశపడుతున్నారు? ఒకసారి చేయి చూపించండి. చాలామంది ఆశపడుతున్నారు కదా. అయితే మీ ఆశకు తగినట్టుగానే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చూడండి, మనమందరం కూడా ఆశీర్వదించబడాలని, మనందరము కూడా దీవించబడాలని, మనందరము కూడా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి అని మనందరికీ ఆశ ఉంది. మరి మనల్ని ఉన్నతమైన స్థానములోకి చేర్చేది ఎవరు? బైబిల్ సెలవిస్తూ ఉంది, కేవలము దేవుని వలన మాత్రమే మనము ఉన్నతమైన స్థానంలోకి చేరగలుగుతాం. Praise Lord, hallelujah. Bible చెప్తున్న వాస్తవం ఏంటంటే, ఒక వ్యక్తిని ఆశీర్వాదకరమైన స్థాయిలో ఉంచాలన్నా, ఒక వ్యక్తిని అట్టడుగు స్థానంలో ఉంచాలన్నా అది కేవలము దేవునికి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు నువ్వు ఆరాధించే దేవుడు ఎటువంటి వాడో తెలుసా? నిన్ను అట్టడుగు స్థానంలో పడివేసే దేవుడు కాదు, నిన్ను పేదరికములో ఉంచే దేవుడు కాదు, నిన్ను అనారోగ్యము పాలు చేసే దేవుడు కాదు, నిన్నెప్పుడూ కూడా దీనమైన స్థితిలో ఉంచే దేవుడు కాదు. నువ్వు ఆరాధించే దేవుడు, నీ ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఉన్నతమైన స్థానంలోకి నడిపించగలిగిన దేవుడు. Praise Lord, hallelujah. ఈరోజు నువ్వు ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి అంటే, ఆశీర్వదించబడాలి అంటే, దీవించబడాలంటే, అనేక మందికి దీవెనకరమైన పాత్రగా, ఆశీర్వాదకరమైన పాత్రగా నువ్వు ఉండాలి అంటే, నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సిన ప్రగాఢమైన విషయం ఏంటో తెలుసా? అది కేవలము యేసయ్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని నువ్వు గమనించాలి. నేను దీవించబడాలంటే అది యేసయ్య ద్వారా మాత్రమే, నేను ఆశీర్వదించబడాలంటే అది యేసయ్య ద్వారా మాత్రమే, దేవుని ద్వారా మాత్రమే నా జీవితము మార్చబడుతుంది, ఆశీర్వాదకరముగా మార్చబడుతుంది, అనేక మందికి దీవెనకరంగా మార్చబడతానని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో, నువ్వు గ్రహించిన నిమిషము నాటి నుండే నీ అభివృద్ధి నిన్ను వెంటాడటం ప్రారంభిస్తుంది. Praise Lord, hallelujah. ఈ రోజుల్లో చాలామంది అనుకునే మాట ఏంటంటే, నాకు చాలా జ్ఞానం ఉందండి, నాకు చాలా చదువుకున్నాను, నాకు చాలా తెలివితేటలున్నాయి, నా వెనక బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పది, నేను చాలా ఆస్తిపరుణ్ణి, నేను చాలా అందము కలిగిన వాడను, కలిగిన దానని, చాలా బలము శక్తిని కలిగి ఉన్నాను, నాకున్న ఈ విశేషాలను బట్టి, నాకున్న ఈ విషయాలను బట్టి నేను ఆశీర్వదించబడతాను, ఉన్నతమైన స్థానంలోకి వెళ్తానని చాలామంది అనుకొని దేవుణ్ణి దూరం చేస్తూ ఉన్నారు. అయితే ఒక మాట మనం గమనించవలసిన విషయం ఏంటో తెలుసా? నీ జీవితంలో లోక సంబంధమైన విషయాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా, యేసయ్య నీ జీవితంలో లేకపోతే, దేవుడు నీ జీవితంలో లేకపోతే, యేసుక్రీస్తు ప్రభువారికి నీ జీవితంలో స్థానము లేకపోతే ఎన్ని ప్రయత్నాలు నువ్వు చేసినా ఎన్నటికీ ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళవు, ఆశీర్వదించబడవు అన్న వాస్తవాన్ని ఈరోజు నువ్వు గమనించాలి. అయితే బైబిల్ సెలవిస్తున్న మాట, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, ఒక శ్రేష్టమైన మాట బైబిల్ చెప్తా ఉంది. అందుకే ఏమనో తెలుసా? నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి ఒకసారి. Praise the lord, హల్లెలూయా. అంటే చూడండి, బైబిల్ ఏమంటుంది? నీ స్వబుద్ధి నువ్వేం చేయొద్దు, ఆధారం చేసుకోవద్దు. ఇంతవరకు నీ సొంత జ్ఞానం మీద, సొంత తెలివితేటల మీద, సొంత బుద్ధి మీద, సొంత జ్ఞానం మీద ఆధారపడి నష్టపోయావేమో. ఇక నష్టపోయింది చాలు. బైబిల్ చెప్తా ఉంది, నీ స్వబుద్ధిని ఆధారము చెప్పాలి చెప్పాలి చెప్పాలి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా మీద నమ్మిక ఉంచుము. అంటే ఏంటి? నీ పూర్ణ మనసుతో నన్ను ఆశీర్వదించగలిగిన వాడు నా దేవుడే, నన్ను ఉన్నతమైన స్థానములోకి చేర్చగలిగిన వాడు నా దేవుడే. అనేక మంది నన్ను గుర్తించే విధముగా, అనేక మందికి నేను ఆశీర్వాదకరముగా, అనేక మందికి నేను దీవెనకరముగా మార్చబడాలి అంటే అది కేవలము యేసు క్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని ఈరోజు నువ్వు గమనిస్తే, బిడ్లారా, ఒక శ్రేష్టమైన మాట ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని నీ జీవితంలో గుర్తిస్తావో, గుర్తించిన నాటి నుండే నీ జీవితంలో అభివృద్ధి అనేది నిన్ను వెంటాడటం ప్రారంభిస్తుంది. Praise the lord, హల్లెలూయా. అయితే ఈరోజు ఒక ప్రశ్న, చాలామంది ఏమంటారంటే, అయ్యా నా బంధు బలగాన్ని బట్టి, నాకున్న స్టేటస్ను బట్టి, నాకున్న చదువును బట్టి, నాకున్న అంతస్తును బట్టి నాకు చాలా సపోర్ట్ ఉంది కదా మనుషుల ద్వారా, మరి నేను నమ్ముకున్న మనుషులు నాకు సహాయం చేయగలుగుతారా అంటారు చాలామంది. అయితే ఒక శ్రేష్టమైన మాట చెప్తాను వినండి. మనుషుల మీద నువ్వు ఆధారపడ్డావనుకో, మనిషి నైజం ఎలాంటిది తెలుసా? నువ్వు ఆశీర్వదించబడుతుంటే వారవలేక, నీ మీద నిందలు వేసి, నీ అభివృద్ధిని చూసి తట్టుకోలేక నీ మీద నిందలు వేసి నువ్వున్న స్థాయిలో నుండి నిన్ను కిందకు పడేస్తారు. అవును, మనిషి నైజం అటువంటిదే. చాలామంది లోకంలో నష్టపోయిన వారి జాబితాలో హైయెస్ట్ ప్లేస్లో ఎవరున్నారో తెలుసా? మనుషుల మీద ఆధారపడి, ఈ మనిషి నాకు సహాయం చేస్తాడు, ఈ వ్యక్తి నాకు సహాయం చేస్తాడు, ఈ వ్యక్తి నాకు సహాయము చేస్తుంది, నా స్నేహితులు నాకు సహాయకంగా ఉంటారు, నా బంధుమిత్రులు నాకు సహాయకంగా ఉంటారని చెప్పేసి మనుషుల మీద ఆధారపడి నష్టపోయిన జాబితా ప్రపంచంలో ఎక్కువ మందిని మనం చూస్తూ ఉన్నాం.
అయితే వినండి, మనుషుల మీద ఆధారపడి నష్టపోయిన వారు అనేకులైతే, దేవుని మీద ఆధారపడి నష్టపోయిన వాడు ఈ ప్రపంచంలో ఒక్కడు కూడా లేడు. Praise the lord, హల్లెలూయా. దేవుని మీద ఆధారపడి, దేవుణ్ణి నమ్మి, దేవుని మీద విశ్వాసం ఉంచి ఆశీర్వదించబడిన వారే లోకంలో ఉన్నారు తప్ప నష్టపోయిన వారు లోకంలో లేరు. ఈ వాక్యమైన ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు మనుషులు నమ్మి నష్టపోయావేమో, మనుషుల మీద విశ్వాసం ఉంచి వీరు నాకు సహాయము చేస్తారని, వీరు నన్ను పైకి లేపుతారని, నేనున్న ప్రతికూలమైన వాతావరణంలో నుంచి నన్ను వీరు ఆదరించి ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్తారని చెప్పి మనుషుల మీద నమ్మకం ఉంచి నష్టపోయావేమో. ఈ రాత్రి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పటి నుంచి మనుషుల మీద ఆధారపడక, మనుషుల మీద ఆధారపడక నిన్ను సృజించిన సృష్టికర్త అయిన దేవుని మీద నువ్వు ఆధారపడి బ్రతుకుదువుగాక. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో ఆశీర్వదించబడాలి అంటే, దేశము యొక్క ఉన్నతమైన స్థలముల్లోకి నువ్వు వెళ్ళాలి అంటే, అనేక మంది నిన్ను గుర్తించే విధముగా నువ్వు ఉండాలి అంటే అది కేవలము యేసయ్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుకి నువ్వు స్థానం ఇస్తే, యేసుక్రీస్తు ప్రభువుకి నీ హస్తాన్ని ఇస్తే, మనుషుల మీద ఆధారపడటం వదిలేసి, సొంత జ్ఞానం మీద ఆధారపడటం వదిలేసి, సొంత ఆలోచనల మీద ఆధారపడటం వదిలేసి దేవుని మీద ఆధారపడటం నువ్వు ప్రారంభిస్తే అభివృద్ధిని నువ్వు చూడగలుగుతూ ఉంటావు. అభివృద్ధిని నీ జీవితంలో నువ్వు అనుభవిస్తావు. ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు దేవుని నీ జీవితంలో జరిగించునుగాక. గట్టిగా చెప్దామా?